Hello friends, welcome to my channel. Vishal background ఏంటి, సినిమాల్లోకి ఎలా వచ్చాడు, పీటల వరకు వచ్చిన మూడు పెళ్లిళ్ళు ఎలా క్యాన్సిల్ అయ్యాయి, విశాల్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి, విశాల్ ఏ ఏ హీరోయిన్స్ తో అఫైర్స్ నడుపుతున్నాడు అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈ వీడియోకి లైక్ కొట్టి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. విశాల్ కృష్ణారెడ్డి అలియాస్ విశాల్, ఇతను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జీకే రెడ్డి జానకిదేవి దంపతులకి చెన్నైలో జన్మించాడు. విశాల్ కి చెల్లెలు ఐశ్వర్య, అన్నయ్య విక్రమ్ కృష్ణ ఉన్నారు. విశాల్ తండ్రి జీకే రెడ్డి మొదట ఆర్మీలో పనిచేయగా ఆ తర్వాత సినీ నిర్మాణంలోకి అడుగుపెట్టాడు. దీంతో ఆ టైంలోనే విశాల్ అతని అన్నయ్య బాలనటులుగా నటించారు. అలా పలు సినిమాల్లో బాలనటులుగా చేశారు. విశాల్ తన స్కూలింగ్ ని చెన్నైలోని Don Bosco matriculation higher secondary స్కూల్లో పూర్తి చేశాడు. ఆ తర్వాత ఇంటర్ చేశాక డైరెక్షన్ డిపార్ట్మెంట్ మీద ఉన్న ఇష్టంతో అసిస్టెంట్ డైరెక్టర్ గా ఎవరి దగ్గరైనా చేర్పించమని వాళ్ళ నాన్నని అడిగాడు. అయితే వాళ్ళ అమ్మగారు అందుకు ఒప్పుకోలేదు. నువ్వు డిగ్రీ పూర్తి చేశాకే ఏదైనా చేసుకోమని చెప్పారు. విశాల్ అందుకు ఒప్పుకొని లయోలా కాలేజీలో చేరి విజువల్ ఎఫెక్ట్స్ లో కమ్యూనికేషన్ చేశాడు. ఆ తర్వాత డిఎఫ్ టెక్ చేయడానికి ముంబై వెళ్తాను అని చెప్పాడు. కానీ ఈసారి కూడా వాళ్ళ అమ్మగారు ఒప్పుకోలేదు. దీంతో వాళ్ళ నాన్న విక్రమ్ ని హీరోగా చేసి విశాల్ ని డైరెక్టర్ గా చేయాలని ఆ టైంలోనే హీరో అర్జున్ డైరెక్ట్ చేస్తున్న మూవీకి ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా చేర్పించారు. ఆ తర్వాత విశాల్ తండ్రి కోరిక మేరకు అర్జున్ యజమాలే షూటింగ్ టైంలో ఒకరోజు వినీత్ తో చేసిన సీన్లు మళ్ళీ విశాల్ తో కూడా చేయించగా అందులో విశాల్ లుక్స్ చూసి యాక్టింగ్ నేర్చుకోమని సలహా ఇచ్చాడు. ఇక యాక్టింగ్ నేర్చుకున్న తర్వాత గాంధీ కృష్ణ అనే డైరెక్టర్ చెల్లామాయి మూవీకి విశాల్ ని హీరోగా పెట్టుకున్నాడు. ఇక ఈ మూవీ విడుదలైన రోజు నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత డైరెక్టర్ లింగుస్వామితో ఒక మాస్ మూవీలో చేయగా ఆ మూవీతో మాస్ హీరోగా విశాల్ కి మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ఆ మూవీని రెండు వేల ఆరు మే నెలలో పందెంకోడి పేరుతో డబ్ చేసి తెలుగులో విడుదల చేశారు. తెలుగులో కూడా తమిళ్లో లాగే సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. మొదటి సినిమాతోనే విశాల్ తెలుగులో మంచి మార్కెట్ సంపాదించాడు. ఈ సినిమా హిట్ అవడంతో తను మొదటిసారి నటించిన చల్లామై సినిమాని ప్రేమ చదరంగం పేరుతో డబ్ చేసి తెలుగులో విడుదల చేశారు. ఆ తర్వాత జీకే ఫిల్మ్ కార్పొరేషన్ అనే కొత్త బ్యానర్ పెట్టి అన్న విక్రమ్ కృష్ణ నిర్మాతగా తరుణ్ గోపి డైరెక్షన్ లో తిమిరి అనే ఒక మూవీ చేశారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తెలుగులో పొగరు పేరుతో డబ్ చేసి రిలీజ్ చేశారు. ఇక్కడ కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. రెండు భాషల్లో ముప్పై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసి విశాల్ స్టామినా పెంచింది. ఆ తర్వాత విశాల్ రెండు వేల ఆరులోనే మమతా మోహన్ దాస్ తో జంటగా శివ పతిరార్గం అనే సినిమాలో నటించాడు. ఇది ఫ్లాప్ అవడంతో తెలుగులో డబ్ చేయలేదు. ఆ తర్వాత హరి డైరెక్షన్ లో తమ్మిరాభరణి అనే సినిమాలో నటించాడు. ఇది తెలుగులో భరణి అనే పేరుతో విడుదలైంది. ఇది సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ప్రియమణితో మలైకొట్టి అనే సినిమాలో నటించాడు. ఇది రెండు వేల ఏడులో వచ్చి తమిళ్లో ఫ్లాప్ అవగా తెలుగులో యావరేజ్ గా ఆడింది. ఆ తర్వాత తమిళ్లో జీకే ఫిలిం కార్పొరేషన్ బ్యానర్ మీద తెలుగులో భారీ బడ్జెట్ పెట్టి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సెల్యూట్ మూవీ నిర్మించాడు. వాళ్ళ అన్నయ్య తమిళ్లో సత్యం పేరుతో డబ్ చేశారు. రెండు చోట్ల ఫ్లాప్ అయింది. మళ్ళీ వీళ్ళ సొంత ప్రొడక్షన్ లోనే తొరై సినిమా తీశారు. ఇది తెలుగులో పిస్తాగా వచ్చింది. ఇది కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత బాలా డైరెక్షన్ లో అవన్ ఇవన్ సినిమా చేశాడు. ఇది తెలుగులో వాడు వీడుగా వచ్చింది. ఇక రెండు వేల పదకొండులో వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో నటుడుగా విశాల్ కి చాలా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ప్రభుదేవ డైరెక్షన్ లో వేడి సినిమా చేశాడు. ఇది అంతలా ఆడలేదు. ఆ తర్వాత సమర్ సినిమా తీశాడు. ఇది తెలుగులో వేటాడు వెంటాడు పేరుతో వచ్చింది. ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత పట్టదయాని సినిమా తీశాడు. ఇది కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత పాండినాడు సినిమా తీశాడు. ఇది తెలుగులో పల్నాడు పేరుతో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. దీని తర్వాత నాన్ సింగప్ప మనితన్ సినిమా తీశాడు. అది రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. ఆ తర్వాత వచ్చిన పూజ సినిమా హిట్ అయింది. అయితే ఈ సినిమా తెలుగులో హిట్ అయినా తమిళ్లో మాత్రం యావరేజ్ గానే ఆడింది. ఆ తర్వాత అంబాలా సినిమా తెలుగులో మగమహారాజు సినిమాగా, పాయంపులి సినిమా తెలుగులో ఎంతవరకు ఈ ప్రేమగా, ఈ రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యాయి. తర్వాత కథక్కలి తెలుగులో అదే పేరుతో వచ్చింది. ఆ తర్వాత వచ్చిన మధురు సినిమా తెలుగులో రాయుడిగా వచ్చి సూపర్ డూపర్ హిట్ అయింది. దీని తర్వాత వచ్చిన కత్తి సందే తెలుగులో ఒక్కడు వచ్చాడు పేరుతో వచ్చింది. అయితే ఇది కూడా అంతగా ఆడలేదు. ఆ తర్వాత తుప్పరవలన్ సినిమా చేశాడు. ఇది తెలుగులో డిక్టేటర్ గా వచ్చింది. అలాగే ఇరుంబుతరే సినిమా తెలుగులో అభిమన్యుడిగా వచ్చింది. ఈ రెండు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పందెంకోడు టూ వచ్చి సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ పార్ట్ వన్ రేంజ్ అయితే అందుకోలేకపోయింది. దీని తర్వాత ఎన్టీఆర్ నటించిన టెంపర్ మూవీని అయోగ్య పేరుతో రీమేక్ చేశాడు. ఆ తర్వాత యాక్షన్ మూవీ కూడా చేశాడు. ఈ రెండు సినిమాలు కూడా రిలీజ్ అయినా పెద్దగా ఆడలేదని చెప్పాలి. ఆ తర్వాత తుప్పరవలన్ అదే డిక్టేటర్ టూ వచ్చింది. విశాల్ ఏదైనా సమస్య వస్తే సినిమాలో ఎలా ఫైట్ చేస్తాడో రియల్ లైఫ్ లో కూడా అలాగే ఫైట్ చేస్తాడు. జల్లికట్టు కోసం పోరాటంలో తానే ముందున్నాడు. అలాగే సీనియర్ నటులకి ఫంక్షన్ ఇవ్వడం కోసం, ఒక బిల్డింగ్ నిర్మాణం కోసం విశాల్ చేసిన పోరాటం గురించి తమిళనాడు మొత్తం ఒక పెద్ద సంచలనమే అయ్యింది. తర్వాత కార్తీ మరికొంతమంది హీరోలు అతనికి సపోర్ట్ గా నిలిచారు. ఈ విషయంలో తన అభిమాన హీరో శరత్ కుమార్ తో కూడా విభేదాలు పెట్టుకున్నాడు. ఆ టైంలో విశాల్ తమిళనాడు కాదని ఆంధ్రప్రదేశ్ అని నిరూపించడానికి కొంతమంది విశాల్ రెడ్డి అనే తన పేరుతో కాంట్రవర్సీ లేవదీశారు. కానీ అది ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. రెండు వేల పదిహేడులో జరిగిన ప్రొడక్షన్ కౌన్సిల్ ఎలక్షన్స్ లో ప్రెసిడెంట్ గా గెలిచాడు. ప్రస్తుతానికి బిల్డింగ్ ద్వారా వచ్చే పెన్షన్ తో పేద కళాకారులకి వెయ్యి రూపాయల పెన్షన్ అందజేస్తున్నాడు. అలాగే కొంతమంది సీనియర్ ఆర్టిస్టులని సన్మానిస్తున్నారు. ఇక విశాల్ వరలక్ష్మి ఇద్దరు చిన్నప్పటి నుండి క్లోజ్ ఫ్రెండ్స్ కావడంతో ఇద్దరు ప్రేమించుకున్నారు. అయితే వీరి ప్రేమ పెళ్లి వరకు రాలేదు, మధ్యలోనే డ్రాప్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో విశాల్ కి అర్జున్ రెడ్డి పెళ్లి చూపుల ఫేమ్ అనీసారెడ్డితో అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే ఈ ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ అయ్యింది. ఇక ఆ మధ్యలోనే విశాల్ మోగమ్మాయి అయిన నటి అభినయతో ప్రేమలో ఉన్నాడని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నాడని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. కానీ అభినయ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తమ మధ్య అలాంటిదేమీ లేదని, ఆయన హీరోగా మాత్రమే నాకు అభిమానం ఉందని, అంతేకాని మేం ప్రేమించుకోలేదని పెళ్లిపై వచ్చిన వార్తల్ని కొట్టిపారేసింది. ఇక రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో చెన్నైలోని టీ లో తమిళనాడు చిత్ర నిర్మాతల మాండలివికలో తాళం పగలగొట్టడానికి ప్రయత్నించాడని విశాల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు వేల పదిహేడు ఎన్నికల టైంలో విశాల్ తన వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమయ్యాడని ఆరోపిస్తూ సినీ నిర్మాతలు కౌన్సిల్కి తాళం వేశారు. ఇక ఇదిలా ఉంటే తెలుగులో లాస్ట్ రత్నం మూవీతో కనిపించిన విశాల్ ఆ తర్వాత మళ్ళీ కనిపించలేదు. దీంతో కోలీవుడ్ లో బిజీగా ఉన్నాడేమో అని అందరూ అనుకున్నారు. కానీ అక్కడ కూడా పెద్దగా కనిపించలేదు. అయితే ఆయన నటించిన మగమదరాజ మూవీ షూటింగ్ పన్నెండేళ్ల క్రితం పూర్తి కాగా ఆ సినిమా ఎన్నో గొడవల తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండున రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. అయితే ఆ సినిమా ప్రమోషన్స్ టైంలో మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ని మూవీ టీం నిర్వహించగా ఆ ఈవెంట్ కి విశాల్ కూడా వచ్చాడు. అయితే ఎప్పుడైతే విశాల్ వేదిక మీదకి వచ్చి మాట్లాడడం స్టార్ట్ చేశాడో ఆ టైంలో ఆయన చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. చెప్పాలంటే గుర్తుపట్టలేనంతగా మారాడు. బాగా బక్క చిక్కిపోయి కనీసం సరిగ్గా మైక్ కూడా పట్టుకొని మాట్లాడలేని స్థితిలో కనిపించాడు. ఆయన చేతులు కూడా బాగా వణుకుతూ నిలబడడానికి కూడా చాలా ఇబ్బందిగా కనిపించడంతో ఆయనకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఆ వీడియో చూసి అటు కోలీవుడ్ ఫ్యాన్స్ తో పాటు ఇటు టాలీవుడ్ ఫ్యాన్స్ కూడా షాక్ కి గురయ్యారు. మొన్నటి వరకు బాగానే ఉన్న విశాల్ కి ఇప్పుడు సడన్ గా ఏమైంది అని కంగారు పడ్డారు. అయితే అప్పుడు విశాల్ తీవ్ర చలి జ్వరం, జలుబుతో బాధపడుతున్నానని, దానివల్లే అలా అయిందంటూ మరికొద్ది రోజుల్లోనే ఫుల్ ఎనర్జెటిక్ గా ప్రజల ముందుకు వచ్చి చెప్పాడు. కానీ అప్పుడు కూడా కొంతమంది విశాల్ కావాలనే తన మగమదరాజ సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి అలా నటించాడు స్టేజ్ మీద అంటూ ట్రోల్ చేశారు. కానీ ఆ ట్రోల్స్ ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదనే చెప్పొచ్చు. ఫ్రెండ్స్, విశాల్ నటించిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.